ఓం శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారి జాగ్రత్త. ఫిబ్రవరి నెల మూడో వారంలో మీకు ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. మీ లైఫ్ పూర్తిగా మారిపోతుంది. నూరు శాతం జరగబోయేది ఇదే. ఈ వీడియోని మాత్రం మీరు మిస్ కావద్దు. కన్యా రాశి వారు ఫిబ్రవరి నెల మూడో వారంలో మీకు ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది, మీ లైఫ్ ఏ విధంగా మారబోతుంది, నూరు శాతం జరగబోయేటటువంటి మార్పులు ఏమిటి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారి లైఫ్కి ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటిదని చెప్పాలి. మీ లైఫ్లో మీరు ఏనాడు కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ కన్యారాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెల మూడో వారంలో కన్యా రాశి వారు వారు వాహనాల విషయంలో అంటే వీరు ఏదైనా సరే విహారయాత్రలకు కానీ, టూర్లకు కానీ, పిక్నిక్లు కానీ వెళ్ళే సమయంలో వీరు వాహనాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో వీరు అటువంటి ఎటువంటి ప్రయాణాలు కూడా పెట్టుకోకపోవడమే వీరికి మేలు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశిని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. ఈ కన్యా రాశి వారికి పట్టు వదలకుండా పనిచేస్తే అనుకున్నది సాధిస్తారా. దైవ బలం రక్షిస్తోంది. బుద్ధి బలంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మనో విచారాన్ని కలిగించేటటువంటి సంఘటనలకు మీరు ముఖ్యంగా దూరంగా ఉండాలి. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ప్రతి నిర్ణయము కూడా ఆలోచించి తీసుకోవాలి. ఉద్యోగంలో చంచలత్వం లేకుండా వ్యవహరిస్తే సమస్యలు తొలగుతాయి. స్వయం కృషి కీలకం. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటే విజయావకాశాలు పెరుగుతాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్న క్రమశిక్షణ పాటిస్తే స్థిరత్వం వస్తుంది. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. కన్యారాశి వారికి ఈ సమయంలో మీరు గతంలో ఏనాడు కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరైతే ఈ సమయంలో ఖచ్చితంగా చూడవచ్చండి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడవచ్చు. కన్యారాశి వారి లైఫ్ ఏ విధంగా మారిపోతుంది ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. ఈ కన్యారాశి జాతకులకు ఈ సమయం అనుకూలత అనేది అధికంగానే ఉండబోతూ ఉంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా మరియు ఆశాజనకంగా కనిపిస్తోంది. పదవింట్లో గురువు మీ యొక్క ధనస్థానం పైన తులారాశిని వీక్షిస్తూ ఉన్నాడు. దీని కారణంగా ఆదాయం నిలకడగా ఉంటుంది మరియు కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహకారం లభిస్తుంది. మీ కష్టానికి తగిన బోనస్ లేదా జీతం పెంపు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ధనాధిపతి శుక్రుడు ఆరవ ఇంట్లోకి వెళ్ళడం వలన ఆరోగ్యం, పెంపుడు జంతువులు లేదా పాత బాకీల తీర్పు కోసం కూడా ఖర్చు వచ్చే అవకాశము లేదా పాత పా పాతవి తీర్చడానికి ఇది ఒక మంచి సమయము. న్యాయపరమైనటువంటి వివాదాల కోసం కొంత ఖర్చు చేయాల్సి వచ్చినప్పటికీ కూడా అంతిమంగా ఇది మీకు బాగా లాభదాయకంగానే ఉంటుంది. మీ రాజ్యాధిపతి బుధుడు మరియు మరికొన్ని గ్రహాలు ఆరవ ఇంట్లో రోగస్థానంలో ఉన్నందున ఆరోగ్యంపైన శ్రద్ధ వహించాలి. రోగ నిరోధక శక్తి బాగున్నప్పటికీ కుంభరాశులు వాయుతత్వం వలన నల నరాల బలహీనత, నిద్రలేమి లేదా జీర్ణ సంబంధిత సమస్యలు కన్యారాశి వారి యొక్క ప్రధాన బలహీనతలుగా మనం చెప్పవచ్చు. ఈ నెల చివరిలో కుజరాహుల కలయిక వలన ఆరవ ఇంట్లో ఉష్ణ సం సంబంధించిన సమస్యలు లేదా చిన్నపాటి గాయాలు వచ్చే ప్రమాదం ఉంటుంది. వంటగదిలో లేదా కార్యాలయంలో పదునైన వస్తువులతో పనిచేసే సమయంలో జాగ్రత్త వహించండి. తాజాగా వండిన ఆహారం తీసుకోవడం వలన ఆరోగ్య సమస్యలను కూడా మీరు నివారించవచ్చు. సంబంధ బాంధవ్యాల విషయంలో ఓర్పు అవసరం. సప్తమ స్థానంలో శని సంచారం వలన దాంపత్య జీవితంలో కొంత దూరం దూరం లేదా అసంతృప్తి కలగవచ్చు. మీరు పనులు ఎక్కువగా నిమగ్నం అవ్వడం, పదవింట్లో గురువు లేదా రోజువారీ సమస్యలను చక్కదిద్దడంలో మీరు బిజీ అవుతారు. దీనివలన మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యానికి గురి అయినట్లుగా భావించవచ్చు. చతుర్థాధిపతి గురువు పదవింట్లో ఉండడం వలన మీ యొక్క దృష్టి అంతా బయట ప్రపంచంపైనే ఉంటుంది. దీని వలన ఇంటి సం సభ్యులతో గడిపే సమయం తగ్గుతుంది. ఆఫీస్ ఒత్తిడి ఇంటికి తీసుకురాకండి. అవివాహితులకు సంబంధాలు వెతకడం కొంచెం కష్టంగా మీకు అనిపించవచ్చు. ఇప్పుడు మీ యొక్క ఎదుగుదలపైన దృష్టి పెట్టడం ఉత్తమం. విద్యార్థులకు ఈ నెల మొదటి మూడు వారాలు కూడా చాలా ముఖ్యంగా ఉంటుంది. టెక్నికల్ రంగం, కోడింగ్ లేదా గణిత శాస్త్ర విద్యార్థులకు చాలా అద్భుతంగా ఉంటుంది. పంచమ స్థానంలో ఉచ్చస్థితిలో ఉన్న కుజుడు మీ యొక్క లాజిక్ మరియు తెలివితేటలను పదును పెడతాడు. మీరు క్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. ఈ నెలలో ఈ నెల చివరిలో గ్రహాలు ఆరు ఇంట్లోకి మారినప్పుడు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేటటువంటి వారికి మంచి ఫలితాలు కూడా వస్తాయి. గవర్నమెంట్ జాబ్స్, మెడిసిన్ లేదా లా ఎంట్రన్స్ రాసే వారికి ఆరవ ఇంటి శక్తి తోడవుతుంది. అయితే అతిగా శ్రమించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. క్రమపద్ధతిలో చదవడం మీకు చాలా ముఖ్యం. ఆరవ ఇంటి దోషాలను నివారించడానికి మరియు విజయం సాధించడానికి మీరు కొన్ని పరిహారాలు పాటించాలి. మీ రాశ్యాధిపతి బుధుడు అయినందువలన ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం అత్యంత శ్రేష్టం. ఇది మానసిక ప్రశాంతతను మరియు ఏకాగ్రతను కూడా ఇస్తుంది. బుధవారం రోజున నానబెట్టిన పెసలు పక్షులు లేదా ఆవులకు తినిపించండి. ఇది ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనాన్ని ఇస్తుంది.
సప్తమ శని ప్రభావం వలన దంపతులు మధ్య గొడవలు రాకుండా ఉండడానికి శనివారం సాయంత్రం రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఆరవీళ్ళు యాక్టివ్గా ఉన్నందున రోగులకు మందులను దానం ఇవ్వడం లేదా అనారోగ్యంతో ఉన్న వారికి సహాయం చేయడం వలన మీపైన ఉన్నటువంటి గ్రహ దోషాల తీవ్రత అనేది పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కన్యా రాశి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటుంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఇది వీరిలో ఉన్నటువంటి ప్రత్యేక లక్షణంగా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే వీరు విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వ్యక్తికి మాత్రం అసలు తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఆక్రోశానికి లోనవుతుంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేసేటువంటి ఫలితం ఉంటుంది అని వీరు ఎప్పుడు కూడా బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత వీరు పనిని ప్రారంభిస్తారు. ఒక కన్య చేతిలో దీపం, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేర్చిన చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలు నిధులు గుర్తింపు వలననే కోరిక అనే స్వభావంలో కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వీరి చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.